శ్రీశైలంలో పాతాళగంగ కోనికి కొత్తగా చేసినారు అనమాట. కిందికి ఇట్లా ఈ రూట్లో మనం స్నానం చేయ వరకు కిందికి మెట్ల వరకు పోతుంది ఇది ఈ రూటు. కానీ కొంచెం డేంజర్గా ఉందన్నమాట ఇది. సామి పోస్తుంది ఆ కార్లో, బండి ఖరాబ్ అవుతుందేమో. ఎట్లా రూటు ఆనే ఉంటారా బాబు. ఏ బంటి అమ్మ మరి ఘోరంగా ఉంది రూటు. ముసలాలకు మెట్లకి దిగోనికి రాకపోతే కార్లో డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు నుంచి, లేదంటే ఆడ లిఫ్ట్ ప్రకారం పోవచ్చు. ఇది అయితే మొత్తం డేంజర్ ఏరియా, ఎందుకంటే రాళ్ళు కూడా పడతాయి. ఎక్కువ మందిని అలౌట్ చేయరు, సీనియర్స్ డ్రైవర్లు ఉంటేనే. సింగమాలు లేకుండా ఇక్కడ సైడ్కి ఎందుకంటే అంటే ఇవి రాళ్ళు కూడా పడితే డైరెక్ట్ బండ్ల మీద పడకుండా గోడ. మనకి చెట్లు కనిపిస్తుంది, కనిపిస్తున్నారు ఇలా. అమ్మాయి వాటర్కెళ్ళి ఎక్కడికెళ్ళి వస్తున్నాయి. ఆడ బండి బేడ నీకు ఉందో లేవా అమ్మాయి, ఏందిరా నాయన ఈ అవతారము. ఈడనే స్కూటీలో పెట్టిరు ముందర పార్కింగ్. మరి ఒక దగ్గరలో పోవాలి ఈ నుంచి. కానీ నేనైతే ఎక్కడికి అయితే అలౌట్ చేయను, ఇది మరీ డేంజర్గా ఉంది. అయితే లిఫ్ట్లో పోవడం బెటర్. కనిపించే తీగలే సో లిఫ్ట్ తీగలు ఆడ గిల్లాలు సో కనిపిస్తున్నాయా? ఆ గిల్లల కాంచి పోతారు. అగో మన లిఫ్ట్ ఎట్లా పోతుంది సార్.
మనం చూసిన అవుతూ ఈడికైనా ఆటోలు ఇంకా పోతాయా? ఓ తట్టున్నాయి, ఎంత డేంజర్గా ఉన్నాయి. బేబీ ఏయ్ హాయ్. గత జన్మలో మనం దోశలో ఉన్నాం మావా, అట్లా పోతుంది. ఈ గుట్టలు ఈ కథలు చూస్తే భయపడాలి నాయన. చూడు నీళ్ళు ఎంత కింద ఉన్నాయా. ఆటకారా శివ ఆటకారా. పైసలు పడుతున్నాయి ఇలా. అమ్మా పోతున్నాం కానీ నా ఎసగడికైతే ఈ పోయే వరకు 3 కిలోమీటర్లు అంటే ఎక్కువ ఉంటుందేమో, మ్యాక్సిమం 3 ఉండొచ్చు. ఇది ఈయనే తిరుగుతుంది. వాయమ్మ, ఇంత నడుచుకుంటూ పోవడం బెటర్ అనుకుంటా. మన పనిలే ఎవ్వరు లేరు ఇలా. ఏం గుట్టాలరా నాయన, ఇప్పుడు ఫోన్లలో తీస్తే మీకు అంతగా అనిపించకపోవచ్చు కానీ లైవ్లో ఈ కొండలో చూస్తే అసలు వింత ప్రపంచంలో ఉన్నట్టు అవతార్ 2 అవతార్ 1లో లొకేషన్ లాగా అనిపిస్తుంది. అమ్మ లైవ్లో దగ్గర ఇప్పుడు ఫోన్లో చూస్తే ఎంత విచిత్రంగా అనిపిస్తుంది కానీ లైవ్లో చూస్తే మామూలుగా ఉండరు ఆయన గుట్టలు. మూలమలుపు వచ్చింది ఒకటి. ఎవరు తీసుకోవాలి కారు ఇక్కడ, అన్నీ మామూలు వెహికల్స్ అవే బైకులు అవే పోతాయి. నేనే సాహసం చేస్తున్నా, ఓ వింత మనిషినిగా నేను. అంటే నాకు కూడా ఒక చేత కాక నాకు నైట్ నిద్ర లేకున్నది. అమ్మ ఏసీ వేసుకోమంటే అది ఓ మీద రాయి ఉందిరా ఆయన తాకుతుందా, పంచర్ కూడా అయింది అనుకో తట్టుకోలేము ఈడ ఈ ఏరియాలో ఎవ్వరు రాడు కూడా. తప్పునే వస్తాం. సూర్యనాయన ఈ గుట్టలు ఎట్లున్నాయి అమ్మ, తోవలు ఎట్లున్నాయి.
స్టెప్ని వేసుకోవాలి సంవత్సరాలు అయితే ఏం చేస్తాం. నేను స్టార్ట్ అయ్యే నుంచి ఎండ్ అయ్యే వరకు ఒక్క వెహికల్ ఆపోజిట్ అలా ఒక ఆటో వచ్చింది అంతేగాని. ఒక వింత ప్రపంచం ఇదంతా. వీళ్ళు పాపం చేతగా కూడా చేతగా నడుచుకుంటూ వస్తారు. లేరమ్మా తల్లిలో మన పొట్ట. ఓ అబ్బా R15 వచ్చింది అయ్యా ఇక్కడ ఫస్ట్ టైము. సేమ్ నా బండి లేకనే ఉంది. వినబడతలేవా నువ్వు కనబడతలేవా. తువాలా తీసుకోవాలి తొందర ఆడ పోయి. పల్ల పూల తీసుకుంటే బాగుంది ఇట్టేం కలేనా. చెట్లు కనిపిస్తలేవు అయ్యా. ఈ రూట్లో అసలు కాలే ఎవరు తీసుకురాలేరా బాబు, మరి ఘోరంగా ఉన్నాయి. అసలు బదులు ఎట్లా ఉంది సరికి. వినబడతలేవా కనబడతలే గుట్టలు చూడురో మావా. ఈ నేను పోయే వరకు మా మేడం మా సార్ గారు దర్శనం చేసుకుని వస్తారేమో మరి. అప్పుడే ఏమయ్యా బాబు ఏడ ఉన్నా వస్తున్నావు అంటే ఎక్కడ ఉంటారు? పక్కనే ఉంది సొరకే ఈ పక్కనే, అందుకోసానికి ఇంత డేంజర్ ఉంది కాబట్టి వెయిట్ చేసుకోడు. కానీ రోడ్ వేయాలబ్బా, అమ్మో ఆటోలు వచ్చినాయి కదా ఇక్కడికి. ఇప్పుడు ఇంత వేసిరు కానీ ఇప్పుడు ఇంత ఇబ్బంది ఉంటే ఎట్టైనా ఆటోలు పోతున్నాయి కదా, కొంచెం రోడ్డు బాగా వేస్తే బాగుంటుంది అని నా థాట్. బంగారం అంట ఆటో మీద ఉంది. వినబడతలేవా కనిపించేది శ్రీశైలం కృష్ణా నది. ఈడికైనా ఆటోలు ఆడు కోటట్లు లేవు కదా, అడుగు కిందికి పోతాయా అని. అలా కిందికి పోవట్లేదా ఆటోలు?
ఇడిదాకా లాస్ట్.
ఈడికేనా?
ఓహో, ఇక్కడ కార్లు పెట్టిరు కదా పట్టు. ఇగో లిఫ్ట్ ఎట్లా పోతుంది చూడ. కనబడుతుంది. ఆ చెట్ల లంగా పోతుంది ఆ లిఫ్ట్. ఇక్కడికి వెళ్ళి వచ్చేది. ఆడ గుడి కనిపించే కాడ నుంచి ఆడ పక్కకు కార్లు పెట్టి అక్కడ నుంచి వచ్చే- ఇక్కడ మొత్తం అవే ఉండే. ఇది మన షాపింగ్స్. అసలు ఇప్పుడు ఇది ఎంట్రన్స్. అసలు మొత్తం ఎట్లా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న షాపులన్నీ ఇక్కడ ఈ నుంచి స్ట్రేట్ అక్కడ లెఫ్ట్ రైట్ ఉన్నాయి.
टाइगर का हुक्म।